ఫ్రెండ్స్, మనమైతే మళ్ళీ fishing వచ్చాం. ఇదిగోండి ఇదే కాలువ. అటు అవతల పక్క కూడా ఒక బావి ఆడుతున్నాడు, కనబడుతున్నాడా? సో మనమైతే అవతల పక్క ఆడుతున్నాం. మూడు ఫీడర్లు వేసాను అనమాట. ఇదిగోండి ఒకటి, అండ్ then ఇదిగోండి సెకండ్, అండ్ then ఇదిగోండి థర్డ్. సో మనకైతే ఏం చేపలు పడతాయో చూద్దాం. చేప పడినప్పుడైతే మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. మనకు చేప పడింది ఫ్రెండ్స్, గురకపడింది చూడండి. అరకిలో ఉంటుంది ఇది ఈజీగా, హాఫ్ కేజీ గ్యారంటీ. చూడండి ఎలా ఉందో గురక, బ్రహ్మాండమైన సైజు, మామూలుగా లేదు గురక మాత్రం. ఏ క్లాస్ సైజు ఉంది. సరే దీన్ని అయితే ఆపలేసుకుందాం. ఇంకా మనకేం చేపలు పడతాయో చూద్దాం. రైట్ ఫ్రెండ్స్, మనకైతే ఇంకో చేప అయితే పడింది అనమాట. డబ్బానైతే లాగింది. దెయ్యం చేప అనుకుంటా, లేదంటే చేపైనా తెలియట్లా. ఓ దెయ్యం చేప ఫ్రెండ్స్, పనికిమాలిన చేపే. నాకు డౌట్ వచ్చింది అక్కడి నుంచే, ఇది అలా లాగుతుందంటే నేనైతే తీసి పైన పడేయడమే. ఓకే ఫ్రెండ్స్, మనకైతే చేప పడింది అనమాట. గొరక చిత్రే చిత్రే చిత్రే. బాటిల్ ఎప్పుడు పడింది నీళ్ళలో?
అది లాగినప్పుడు.
అవునా, చూడు బాగానే ఉందిగా సైజు. ఇలాంటివి పడితే బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెం ఆ బాటిల్ తీవా పైకి. హలో ఫ్రెండ్స్, మనకు సప్పడం చూడండి. ఓ ఓ ఓ ఓ కదలమాక కదలమాక ఫ్రెండ్స్. చిత్రాయ్ ఇది ఒక పావు కిలో పైనే ఉంటుంది అనమాట. సో ఇంకా ఏం పడతాయో చూద్దాం మనకి చేపలు. తీసావా? ఓకే. హలో ఫ్రెండ్స్, మనకైతే చేప పడడం చూడండి.
ఏదో పిల్లబచ్చా చేప ఇది, చిన్నది. అదిగో చిన్న చిత్రే పిల్ల, ఎంత కూత్తంత ఉందేంటిది, చిన్న పిల్ల. ఫ్రెండ్స్ చూడండి ఎంత పుట్ట చిత్రే పిల్ల పడిందో మనకి. కన్ను కన్ను సైడ్ అమ్మటి దిగింది దీనికి. దీన్ని నేలలో పడేయాలంట కామెడీగా. పైకి పెడదాం. ఫ్రెండ్స్ వచ్చేసింది. చేపలు వేసేద్దాం దీన్ని. ఓకే సెలవు. నెక్స్ట్ ఏమన్నా చేప పడితే చూస్తాం. ఇంకో చేప పడింది, పెద్ద కాదు చిన్నది. ఓ ఓ ఓ రాగండి రాగండి బా, దీన్ని కూడా వేసుకొస్తుంది అది. ఫ్రెండ్స్ రాగండి పడింది చూడండి, పెద్ద కాదనమాట మరి అంత. ఫ్రెండ్స్ రాగండి పడింది మనకి, కనపడుతుందా? ఆల్ రైట్ ఫ్రెండ్స్, పావు కిలో పైన ఉంటుంది అనమాట. పాపం దీని కన్నుగా అయితే గుచ్చుకుపోయింది. ఓ ఓ వెయిట్, ఎప్పుడు లేనిది ఈరోజు కన్నులకు పడిపోతున్నాయి ఫ్రెండ్స్ ఎక్కువ. ఓ ఓ కొంచెం కదలకుండా ఉండొచ్చుగా ఫ్రెండ్స్. ఇదిగోండి చేప రాగండి. ఓకే రైట్, ఫోన్ కూడా వచ్చింది మనకి, ఎవరో ఇంటి నుంచి అనుకుంటా. చింతపండు పులుసు పెట్టమనాలి ఫ్రెండ్స్. మనకైతే ఇంకో చిన్న చేప ఏదో పడింది. అదా అది పనికిరాదు.
ఫ్రెండ్స్, ఈ చేపకైతే దెబ్బలు ఉన్నాయన్నమాట. నేనైతే దీన్ని వదిలేసాను, కొంచెం మంచిది కాదు తినటం దీన్ని. ఓకే,
చేప పడింది ఫ్రెండ్స్, చూడండి చేప పడింది ఫ్రెండ్స్. దీన్ని పైకి విసురుదాం అన్న వచ్చేసింది. రైట్ రైట్, చేప అయితే పడిపోయింది మనకి. Good job. KG ఉంటుంది friends, K G for sure K G ఉంటుంది చేప. రాగండి, పైకి తీస్తాం. రైట్, హుక్కు కూడా బాగా అయింది. హుక్కు హుక్కు వచ్చేసి చూడండి ఎలా అయిందో, నోట్లో అయింది. హుక్కు చూసారుగా ఎలా అయిందో, ఇదిగోండి. హుక్ అయితే రిమూవ్ చేస్తాం. ఓకే then ఇంకా ఏం చేపలు పడతాయి చూద్దాం. ఓకే రైట్, చేప పడింది. ఓ ఓ ఓ ఓ ఫ్రెండ్స్, చిత్రే పడింది మనకి, పెద్దదే. Right right right. ఓ ఓ ఓ ఫ్రెండ్స్ పెద్ద చిత్రే పడింది. ఓ మ్యాన్, ఎంత మంచి సైజ్, మంచి సైజ్ చిత్రే మామ. ఓ జాగ్రత్త, తిరగబడుతుంది, తిరగబడితే చేప పోద్ది. Right right, calm down.
Friends, నేను చేపతో కూడా ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నా చూడండి.
నల్ల చిత్రే పడింది ఫ్రెండ్స్. ఓ దానికి కొంచెం ఛాన్స్ ఇచ్చాను చూడండి ఎలా గెంతుతుందో. పిండి కూడా అయిపోయింది మన దగ్గర. Right right right, cool cool cool. ఓ నల్ల చిత్రే ఫ్రెండ్స్. ఫైనల్లీ చేపను బయటికి తీసాం. ఈజీగా రెండు కిలోలు ఉంటుంది. Right right,
friends చూడండి, చేప మాత్రం సరిగ్గా ఉంది, మామూలుగా లేదు.
ఓకే ఫ్రెండ్స్, రైట్ అయింది, చూద్దాం. ఓరి నాయన, చిత్రే పిల్ల పడింది ఫ్రెండ్స్. నడుంకేసేసుకుంది ఫీడర్ వచ్చేసి.
ఫ్రెండ్స్, ఇదే మన లాస్ట్ ఫిష్. ఎందుకంటే నా దగ్గర బయట అయిపోయింది అనమాట, పిండి అయిపోయింది. సో నేనైతే ఇంటికి వెళ్ళిపోతాను ఇప్పుడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మనం. జై హింద్.